శనివారం కన్నుమూసిన నారా రామ్మూర్తి నాయుడు గురించి ఆయన కుమారుడు సినీ నటుడు నారా రోహిత్ ఎక్స్లో భావోద్వేగ పోస్టు పెట్టారు. మీరొక ఫైటర్ నాన్న, మా కోసం ఎన్నో త్యాగాలు చేశారు అని రాసుకొచ్చాడు. నాన్న, నాకు ప్రేమించడం, జీవితాన్ని గెలవడం నేర్పించారు. ఈరోజు నేను ఈ స్థాయిలో ఉండటానికి మీరే కారణం. ప్రజలను ప్రేమించడంతో పాటు మంచి కోసం పోరాడాలని చెప్పారు. మీ జీవితంలో ఎన్నో కష్టాలున్నా అవి మా దరి చేరకుండా పెంచారు. నాన్న, మీతో జీవితాంతం మర్చిపోలేని ఎన్నో జ్ఞాపకాలు మాకున్నాయి. నాకు ఏం చెప్పాలో తోచడం లేదు. బై నాన్న అని నారా రోహిత్ పేర్కొన్నాడు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు నారా రామ్మూర్తి నాయుడు సోదరుడు. అనారోగ్య కారణాలతో హైదరాబాద్లోని ఏఐజీ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ శనివారం తుది శ్వాస విడిచారు. నారా రామ్మూర్తి నాయుడు అంత్యక్రియలను ఆయన స్వగ్రామం తిరుపతి జిల్లా నారావారిపల్లెలో ప్రభుత్వ అధికార లాంఛనాలతో నిర్వహించారు. సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్, నారా రోహిత్, ఇతర కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. రామ్మూర్తి నాయుడుకు ఆయన తల్లిదండ్రుల అంతిమ సంస్కారాలు నిర్వహించిన చోటే ఆయన అంత్యక్రియలను పూర్తి చేశారు. అంతకుముందు పలువురు ప్రముఖులు రామ్మూర్తి నాయుడు పార్థివ దేహానికి నివాళులర్పించారు. సినీ నటుడు మోహన్ బాబు, పలువురు ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు, స్థానికులు నివాళులర్పించారు.